హరి హరి, బస్ ఎక్కినావా?
ఏరా బస్సులో కూర్చుంటే బస్సు ఎక్కినావంటే పనికి మళ్ళీ మమ్మడా, నిద్ర వస్తుందిరా, పొద్దు నుంచి నిద్ర లేదు.
లే, టికెట్ తీసుకున్నావా లేదా అని.
దే టికెట్ తీసుకోకుంటే డ్రైవర్ ఎట్లా ఎక్కిస్తాడు రా పనికి మళ్ళా, విసిగిస్తాను ఊరినే.
పండుకో పండుకోరా. ఏం విన్నేం విసిగిస్తాండనా? రే హరి, పాస్కు ఏడని నిలబడితే నేను లేపుదునా, వస్తావేమో.
ఏరా ఒరే నాకు పాస్ రావరా, నన్ను విసిగించద్దురా, పనుకోనిరా స్వామి. ఏందిరా నువ్వు ఇట్లా సతాయిస్తావు?
హరి, నిద్ర వస్తుందా?
నిద్రపోమని పట్టుకొని నిద్ర వస్తుంది అంటావేంద్రా పాయకారు మామోడా.
కాదు హరి, హరి నిద్ర వస్తాందేమో అని అడిగినా.
నీకు దండం పెడతా పనుకోరా.
హరి హరి, రాత్రిపూట కదా ఆడ టీకి నిలబెడతాడు, కర్నూలు దాటినాక లేపుదునా?
నేను టీ తాగను, పాస్ పోయినా, నన్ను ఇడిచిపెట్టరా, ప్రశాంతంగా పనుకుంటానా.
ఓ పండుకోరా పండుకో. హరి విసిగిస్తాండనా ఏమన్నా?
ఏంద్రా నాకు నాకు నరకమేంద్రా, నేను వేరే సీట్లో కూర్చుంటా పో.
కాదురా, నేను ఎక్కిన బస్సులో నువ్వు ఎక్కి నా సీటు పక్కన కూర్చొని నన్నే అంటే ఎట్లా?
ఒరే ఏదో తెలిసిన బాబా నా ఫ్రెండ్ అని చెప్పి నీ పక్కన కూర్చున్నాను రా, ఏమ్రా నాకు టార్చరు.
సర్లే నిద్రపోరా. ఫీల్ అవుతున్నాడు. హైదరాబాద్ వచ్చినాక లేపుదునా?
నేను మా అమ్మాయి చెప్తా చెప్తాను, వాడు హైదరాబాద్ లో ఆపుతాడ్రా, వాడే దించుతాడ్రా, నువ్వేంద్ర లేపేది, నా వల్ల కాదురా, నన్ను ఇటు చూడరా.
నేనేమన్నా సతాయిస్తాడనా హరి? నేనేమన్నా సతాయించినట్లుందే?
లేదు లేరా సతాయించలేదు లేరా, పనుకోరా రే, పనుకోరా రే, రే జుట్టు మామోడా, రే ఆముదమ్మ వాడా, పనుకోరా నువ్వు ఊరినే.
సర్లే హరి రగ్గిస్తున్నా.
రే పనుకున్నాను పట్టుకుని నాకు రగ్గేదిరా. ఇంత విషయం మీరే అంటే జిల్లేడు పూలు ఇరా తినేసి పడుకుంటారు, గన్నేరు పప్పు ఏదో ఒకటి.
హైదరాబాద్ వచ్చింది రే.
అప్పుడేంటి వచ్చిన హైదరాబాద్ బస్సు ఎక్కి గంట కూడా కాలే.
లేదు, నేను లేపి లేపి మాట్లాడినా కదా వచ్చేసింది.
పనుకోరా ప్రశాంతంగా, ఇంకా గుర్తు కూడా దాటలేదురా, విసిగించదురా, ఫస్ట్ టోల్ గేట్రా ఇప్పుడు.
సర్లేరా పండుకో. పాపం నిన్ను విసిగిస్తాన్నట్లున్నాను కానీ హరే పడుకో. హరే
నాకు ఈ టార్చర్ ఏంద్రా, నువ్వేంద్రా అంటే కళ్ళల్లో కళ్ళు పెడుతున్నావు, భయపడి చచ్చినావు. నన్ను విడిచిపెట్టరా స్వామి, నన్ను విడిచిపెట్టు, నేను పోయి
పడుకున్నావో లేదని చూస్తే.
పడుకో పడుకో హరి, హరి హరి పడుకో పడుకో హరి. ఇంకా సతాయి హరి, హైదరాబాద్ వచ్చింది చూడు.
రే అనంతపురంలో మొదలు పెట్టినావు, హైదరాబాద్ వరకు సతాయించినావురా. నీకు దండం రా స్వామి, జన్మలో నీ పక్కన కూర్చొని జర్నీ మాత్రం చేయనురా.
వచ్చేటప్పుడు ఇదే బస్కే బుక్ చేసుకుంటా,
నేను వేరే బస్సు బుక్ చేసుకుంటా, క్యాన్సిల్ చేసుకుంటా, రేపు ఫ్లైట్కి వస్తా నేను.
నీ ఇష్టం.
ఎక్కడ దొరికినాడే వీడు, అనంతపురంలో మొదలు పెట్టినాడు, ఇప్పటి వరకు నరకమే నరకం నన్ను అయితే. బా హైదరాబాద్ వచ్చింది కదరా, నా దరిద్రాన్ని తగిలి తేరా తేనా వట్ట తే.
హైదరాబాద్లో ఆడుంటావు, నేను వస్తా రూమ్లో.
రే మళ్ళీ హైదరాబాద్ లో నన్ను తగులుకుంటారా నువ్వు? నరుకుతా నా కొడక నిన్ను. ఏ నా రూమ్ కాదురా, నిన్ను ఏటకొచ్చినా నరుకుతాలే చెప్తానా.
ఏరా అంత ప్రిస్టేషన్తో పోతాండావు?